శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ గోవిందాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఫాల్గుణ మాసము తెలుగు క్యాలెండర్లో చివరి మాసము. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా చాలా విశిష్టమైనదండి. ఈ ఏకాదశి రోజు ఎవరికైతే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ముఖ్యంగా పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, అలాగే పిల్లల కోసం అండి, వాళ్ళు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి పేరు ఆమలకి ఏకాదశి, లేదు అంటే రంగ్బరి ఏకాదశి అని పిలుస్తారండి. ఈ ఏకాదశి ముందుగా ఈ ఏకాదశి ఎప్పుడొచ్చిందో మనం తెలుసుకుందామండి. 10 మార్చి 2025 తారీఖున సోమవారం రోజు ఆమలకి ఏకాదశి వచ్చిందండి. ఈ ఆమలకి ఏకాదశి వెనకాతల రెండు విశిష్టమైన కథలు ఉన్నాయండి. ఒకటి శివయ్యకి సంబంధించినది, అలాగే ఇంకొకటి ఆ వాసుదేవుడికి సంబంధించిందండి. అందులోని ఈ సంవత్సరము అనుకోకుండా సోమవారం వచ్చింది కాబట్టి నేను శివయ్య ఫోటో కూడా పెట్టుకున్నాను, అలాగే వాసుదేవుడు ఇద్దరికి కలిపి పూజ చేసుకుందామని. ముందుగా ఆమలకి సహజంగా మనం ఏకాదశి అంటే శ్రీకృష్ణుల వారికి విష్ణుమూర్తికి పూజలు చేస్తామండి. కానీ ఈ ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి శివయ్యకి కూడా సంబంధించిందండి. అందుకనే నేను ఇద్దరినీ పెట్టుకున్నాను. ముందుగా ఈ ఆమలకి ఏకాదశి రోజు మీకు వీలైతే 5 విసురుకాయలు, 7, 9, 11, ఎంత కుదిరితే అంత వాటితో దీపాలని స్వామికి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ముందుగా ఇక్కడ నేను ఇవాళ స్వామికి చక్కగా దండ గుచ్చుతున్నానండి. మీకు కుదిరితేనే ప్రయత్నించండి. చాలా చాలా కష్టంగా చేతులు నొప్పట్టాయి కొంచెము, ఐదు వాళ్ళే చేసుకోండి. స్వామికి చక్కగా దండ వేసుకుని, అంటే ఆమలకి అంటే విసురుకాయలు ఈరోజు బాగా ప్రీతికరం అండి స్వామికి. అందుకనే మీకు కుదిరితే 3, 5, 7, 9, 21 విసురు దీపాలు చక్కగా స్వామికి పెట్టుకోవచ్చండి. ఈరోజు తెల్లవారుజామునే లేచేసి స్నానం చేసేసుకుని ఇల్లంతా శుభ్రం చేసేసుకుని స్వామికి తెల్లవారుజామునే పూజ చేసేసుకోండి. కుదిరితే విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు, లేదా గోవిందనామాలు చదువుకోవచ్చు. ఆ వాసుదేవుడికి ప్రీతికరమైన కొన్ని మంత్రాలు ఉంటాయి, అవి చదువుకోవచ్చండి. కృష్ణుల వారికి సహజంగా ఉసిరి దీపాలు, అలాగే తులసిమాల కానీ వేసేటట్టయితే చక్కగా చందనము తులసి మీద చిమ్ముకుని తులసిమాల చేసుకోవచ్చండి. స్వామిని అలంకరించుకోవచ్చు. అలాగే పువ్వులతో కానీ లేదంటే తులసి పత్రాలతో అష్టోత్తరం కూడా ఈరోజు చేసుకుంటే చాలా మంచిదండి.
ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు శ్రీకృష్ణుల వారిని ఏ ఏకాదశి రోజైనా చక్కగా ఉపవాసం ఉండి, అంటే ఏకాదశి వ్రతాలు చేసుకుని ఆ సంతాన గోపాలస్వామిని ప్రసన్నం చేసుకుని మనం అంటే ఉపవాసం ఉండి స్వామికి పూజలు అందుకుని సాయంత్రం పూట పలహారం తీసుకోవచ్చండి. ముఖ్యంగా సంతానం కోసం చాలా ముఖ్యమైన మంత్రము ఓం దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహి మే తనయాం కృష్ణాం త్వామహం శరణం గతః. ఓం దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహి మే తనయాం కృష్ణాం త్వామహం శరణాగతః. ఓం దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహి మే తనయాం కృష్ణాం త్వామహం శరణాగతః. ఇలా మీకు తోచినన్న సార్లు 108 సార్లు కానీ మీరు ఈ ఏకాదశి రోజు చేయగలిగితే చాలా చాలా ఫలితాలు ఉంటాయండి. ఆరోగ్యకరమైన సంతానం స్వామి తప్పకుండా పిల్లలు లేని వాళ్ళకి ప్రసాదిస్తారు. అలాగే పూజ ఎక్కువసేపు చేసుకోలేని వాళ్ళు చక్కగా అంటే ఆఫీసులకి వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే స్వామి వద్దన కుదిరితే 3 ఉసిరి దీపాలు వెలిగించుకుని శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నారాయణ హే వాసుదేవ, శ్రీకృష్ణ గోవింద హరే మురారి హే నారాయణ హే వాసుదేవ అని చక్కగా 11 సార్లు జపించుకుని మీరు ఉపవాసం అంతా చేసుకుని సాయంత్రం వచ్చి దీపారాధన చేసేసుకుని మీరు పలహారం తీసుకోవచ్చండి. ఈరోజు నేను ఇక్కడ మొత్తం 9 ఉసిరి దీపాలు వెలిగించుకుంటున్నానండి. స్వామికి ఈరోజు ఆమలకి ఏకాదశి కాబట్టి దండ అలాగే ఉసిరి దీపాలతో స్వామిని అలంకరించుకుంటూ నాకు తోచిన మంత్రాలు గోవిందనామాలతో స్వామిని చక్కగా మనస్ఫూర్తిగా ఆరాధించుకుంటున్నానండి. తప్పకుండా చేయండి, ఫలితం అయితే చాలా చాలా విశిష్టంగా ఉంటుందండి. విశిష్టమైన ఏకాదశి. అసలు ఈరోజు శివయ్యని ఎందుకు పూజిస్తారంటేనండి, కళ్యాణం కోసం అండి. త్వరగా కళ్యాణ ప్రాప్తి కోసము. శివ పార్వతి కళ్యాణము జరిగిన తర్వాత అంట స్వామివారు పార్వతీదేవి మొదటిసారి కైలాసానికి ఈరోజు ఫాల్గుణ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజు స్వామివారు అమ్మవారిని కైలాసానికి మొదటిసారి తీసుకొచ్చారంటండి. అందుకనే ఎవరికైతే త్వరగా పెళ్ళిళ్ళు జరగట్లేదో వాళ్ళు ఈరోజు ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది పార్వతీ స్వయంవరం మంత్రం అండి. ఓం హ్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగభయంకరి సకల స్థావర జంగమస్య ముఖ హృదయం మమ వసం అక్షర అక్షరాయ నమః.
ఓం హ్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖ హృదయం మమ వసం అక్షర అక్షరాయ నమః. ఓం హ్రీం యోగిని యోగిని యోగేశ్వరి యోగ భయంకరి సకల స్థావర జంగమస్య ముఖ హృదయం మమ వసం అక్షర అక్షరాయ నమః. ఇలా మొత్తం 11 సార్లు ఈ పార్వతీ స్వయంవరం మంత్రం అండి చాలా శక్తివంతమైనది. ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదో వాళ్ళు ప్రతి సోమవారము కూడా 11 సార్లు చదువుకోవచ్చు. అందులోని ఇది చాలా చాలా విశిష్టమైన రోజు. నూతన దంపతులు శివయ్య పార్వతి మొదటిసారి కైలాసంలో గృహప్రవేశం చేసిన రోజు కాబట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకోండి. రోజు ఈ ఆమ్లకి ఏకాదశిని రంగుబరి ఏకాదశి అని కూడా పిలుస్తారండి. ఎందుకు అంటే శివయ్య కైలాసంలో మొదటిసారి అమ్మవారికి రంగులు అద్దేరంట. అంటే కైలాసంలోకి స్వాగతం చెప్తూ అమ్మవారికి రంగులు పూశారు అని అంటారు. ఇప్పుడు రంగులు అన్నీ కెమికల్స్ కదండి, అందుకనే నేను ఒక 5-6 రకాల పువ్వులు తీసుకుని వాటినే రంగులు కింద భావిస్తూ పసుపు పువ్వులు, ఈ తెలుపు పువ్వులు, నీలపు పువ్వులు, ఎర్ర పువ్వులు, ఇలా 5-6 రకాలు స్వామికి చక్కగా పూజ చేసుకుని, అంటే దీన్నే రంగు కింద భావిస్తూ ఈ రంగుబరి అని ఏకాదశి శివయ్యకి ఎంతో ఇష్టమైంది కాబట్టి చక్కగా పూజ చేసుకుంటున్నాను. అలాగే ఇవాళ కాశీలోని అక్కడ భక్తులందరూ కూడా గుడి బయటన రంగులు పూసుకుంటారంటండి. అంటే శివుడు పార్వతికి పూసారు కదా, దాన్ని గుర్తుగా చక్కగా అందరూ పెద్ద పండగలా చేసుకుంటారంట. ఈ ఏకాదశిని రంగుబరి ఏకాదశిని వాళ్ళు పిలుచుకుంటారు. అలాగే మన రాధాకృష్ణులు ఇవాళ ఏకాదశి వాసుదేవుడు రోజు కాబట్టి కూడా వాళ్ళకి కూడా కొన్ని పువ్వులతో ఇలాగా రకరకాల రంగుల కింద భావించి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటున్నాము. తప్పకుండా ఆ సంతాన గోపాలస్వామి మంత్రము, అలాగే వివాహ మంత్రము, పార్వతీ స్వయంవరం మంత్రం అండి, తప్పకుండా పఠించండి. మిమ్మల్ని స్వామి తప్పకుండా కరుణిస్తారు. ఇలా 3 ఉసిరికాయ దీపాలు, అలాగే 3 రకమైన పువ్వులతో ఈరోజు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇవాళ ఇంట్లో పూజ చేసుకోలేని వాళ్ళు, ఆఫీసులు ఉన్న వాళ్ళు చక్కగా ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం గుడికి వెళ్ళండి. కొన్ని పువ్వులు తీసుకుని అక్కడే మీరు పూజ చేసుకుని తోచిన మంత్రాలు చదువుకుని ఇంటికొచ్చి సాయంత్రం పూట ప్రసాదం తీసుకుని ఈ ఏకాదశి మంత్రం కూడా, ఈ ఏకాదశి వ్రతం చక్కగా చేసుకోవచ్చండి. ఇప్పుడు చెప్పిన మంత్రాలన్నీ కూడా మీరు గుళ్ళో కూడా స్వామి ఎదురుకుండా సమక్షంలో చదువుకున్న చాలా ఫలితం వస్తుంది. తప్పకుండా ఉపవాసం మటుకు ఉండండి ఈరోజు.
ధూపము, దీపము, మీకు తోచిన నైవేద్యము ఏదైనా సరే మనస్ఫూర్తిగా సమర్పించుకోండి. ఈరోజు మనంతా ఉసిరికాయల దండ, ఉసిరికాయల దీపం కాబట్టి ఇవాళ స్వామికి నేను ఉసిరికాయల హారతి, ఆమలకి అంటే మొత్తం ఇంకా ఇవాళంతా ఉసిరితోనే పూజ జరుపుకుందాం అనుకున్నానండి. అందుకనే స్వామివారికి ఉసిరి దీపాలతో మంగళహారతి ఇచ్చుకుంటున్నాను. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడుగ రారా కృష్ణయ్య, మా పాలిటీల వేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో వెలిగేవయ్యా, రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొక నలుగురికి ఈ వీడియో వెళ్తుందండి. అందరికీ కూడా ఆ వాసుదేవుడు శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా.